హాయ్ అండి, welcome to Sri Shiva Satyamma Farms. ఈరోజు అయితే ఒక సేల్ వీడియో అయితే తీసుకురావడం జరిగిందండి. మన కస్టమర్స్ చాలామంది ఫోన్ చేసి అడుగుతారు, ఏదైనా pettalu సేల్కుంటే చెప్పండి, లేకపోతే చిక్స్ సేల్కుంటే చెప్పండి అని. సో చిక్స్ విషయానికి వస్తే నా దగ్గర ఆల్రెడీ అడ్వాన్స్డ్గా బుక్ చేసుకున్న వాళ్ళకే నేను ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నానండి. అందుకనే ఇంకా చిక్స్ సేల్స్ వీడియో ఏది పెట్టలేకపోతున్నాను. సో వన్స్ వాళ్ళందరికీ కంప్లీట్ అయిపోయాక ఇచ్చేసినాక నేను చిక్స్ సేల్స్ నేను వీడియో పెడతాను మీకు యూట్యూబ్లో. అలాగే ఈ petta విషయానికి వస్తానండి. ఈ petta మన దొడ్లో పుట్టిన పెట్టానండి. దీని తల్లి పెట్టాను, దీని తండ్రి కూడా ఇమేజెస్ ఉన్నాయి, అవి మీకు ఇప్పుడు డిస్ప్లే చేస్తాను చూడండి. దీని తల్లి petta అయితే కాకండి, దీని తండ్రి అయితే కాకినేమిలి. సో రెండు కొంచెం మంచి భారీ సైజు గలయ్యానండి. ఇక్కడ ఇమేజ్లో చూపిస్తున్నాను చూడండి. తల్లి petta ఇది, కాకండి. ఇది సేమ్ తల్లికిలాగే ఉంటుంది ఇంచుమించు. అలాగే తండ్రి కూడా కాకినేమిలండి, అది కోడి కాకినేమిలి. ఇంచుమించు తల్లి సేమ్ తల్లికిలాగే దిగిందని నేను అనుకుంటున్నాను. దాని వాటం కానీ, దాని బాడీ షేప్ కానీ, దాని సైజు కానీ దీని ప్రకారం. సో అలాగే దీని ప్రైస్ విషయానికి వస్తే 15,000 చెప్తున్నామండి ప్రైజు. ఇది ఉన్న ప్లేస్ వచ్చేసి గన్నవరం అండి. దగ్గర గన్నవరం ఎయిర్పోర్ట్ ఉంది కదా విజయవాడ దగ్గర, అక్కడండి దీని ప్లేసు. అలాగే నా నెంబర్ కూడా నేను డిస్ప్లే మీద ఇస్తానండి, చూడండి. చూసి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి తీసుకోండి. సో ఇది ఇప్పుడు 2 కార్లు పెట్టింది. ఫస్ట్ కారు వచ్చేసి 9 గుడ్లు పెట్టిందండి. రెండో కారు దగ్గర దగ్గర ఒక 10 గుడ్లు దాకా పెట్టింది. ఇప్పుడు 4 రోజుల క్రితమే ఇది పొదగటం స్టార్ట్ చేసింది. లాస్ట్ గుడ్డు పెట్టింది 4 రోజుల క్రితమే. సో ఇప్పుడు ఇది పొదుగుల్లో ఉండంగానే నేను వీడియో తీశానండి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైంపాస్ చేయకుండా, టైంపాస్ చేసే కాల్స్ కాకుండా కొంచెం ఇంట్రెస్ట్ ఉంటేనే నాకు కాల్ చేయండి. దీని అవుట్పుట్ కూడా మన కస్టమర్స్కి నేను ఫస్ట్ కారు పెట్టినప్పుడు మన కస్టమర్స్కి ఇచ్చానండి పిల్లల్ని. చాలా మంచి అవుట్పుట్ వచ్చింది. దాదాపు అన్నీ కాకులే పడ్డాయి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, కాల్ చేసి తీసుకోండి అండి. Thank you అండి.